AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి, రవీందర్ రెడ్డి. సూర్య కథనానికి స్పందించిన అధికారులు. ఏసీబీ వలలో Panchayati Raj senior assistant. A V M morning న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మన AVM NEWS ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు ఆ కామెంట్ రూపంలో అందించండి. ముందుగా మనము ఈరోజు ముందుగా AVM మార్నింగ్ న్యూస్లో చూసినట్టయితే ఏసీబీ వలలో పంచాయతీరాజ్ సీనియర్ అసిస్టెంట్ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టివేత అయిపోయింది. ఓ వికెట్ పడ్డది, పెద్ద వికెట్ పడ్డది. ఇది చూడు పరిస్థితి. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ప్రధాన వార్త. రాజన్న జిర్సి రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఏసీబీ వలకు చిక్కారు పంచాయతీరాజ్ శాఖ సీనియర్ అసిస్టెంట్ భాస్కర్ రావు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో సోమవారం అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న జోగినిపల్లి భాస్కరరావు ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. జిల్లాలోని గంభీరావుపేట మండలంలోని లింగన్నపేట గ్రామానికి చెందిన కాంట్రాక్టర్ వెంకటేష్ సుమారు నాలుగు లక్షలతో నిర్మించిన శ్మశాన వాటిక కంపౌండ్ వాల్ బిల్లు చెల్లింపు కోసం గత నాలుగు నెలలుగా భాస్కర్రావు తిప్పుతున్నాడు. చీఫ్ ప్లానింగ్ అధికారికి బిల్లు పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయల లంచం డిమాండు చేయగా వెంకటేష్ ఏసీబీని సంప్రదించినట్లు తెలుస్తోంది. ఇది పరిస్థితి, అధికారుల పరిస్థితి ఎట్లుందో అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ అధికారుల వల్ల ఆ అధికారులకు మచ్చ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది గమనించాలి. ఎవరైనా సరే, ఏ విలేజ్ అయినా, ఏ గ్రామం అయినా, ఏ మండలమైనా, ఆ ప్రజల కాంట్రాక్టర్లైనా ప్రజలైనా ఎవరైనా సరే, ఏ అధికారి అయినా సరే, ఎంత పెద్ద అధికారి అయినా సరే, మిమ్మల్ని లంచాలకు డిమాండ్ చేసే అధికారులు మాత్రం వదిలిపెట్టకండి. తప్పకుండా ఏసీబీకి మాత్రం తప్పకుండా పట్టేయండి. అట్లాంటి అధికారులు మనకు అవసరం లేదు. వాస్తవంగా ప్రభుత్వాలే వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ప్రభుత్వ అధికారులకు జీతాలు ఇచ్చి ప్రజలకు సేవకులుగా ఉండండి, ప్రజలకు సర్వీస్ అందించండి, ఒక వారధిగా ఉండండి అని ప్రభుత్వ జీతాలను వాళ్ళకు నెల నెల ఇస్తే అవి సరిపోకుండా ప్రజలను వెచ్చించి, ప్రజలను పీడించి మళ్ళీ లంచాలు డిమాండ్ చేసి లంచం ఇస్తేనే పని చేయడం, ఇట్లాంటి అధికారులు ఉండడం వల్ల ప్రజలకు మేలు జరగట్లేదు. ఇది ఇది అవినీతి చాలా పెరిగిపోతుంది. ఇట్లాంటి అధికారుల వల్ల చాలా ఇబ్బంది, ప్రజాస్వామ్యానికే ఇది పెను ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి పని చేసిరు వాస్తవంగా ఆ యొక్క కాంట్రాక్టర్ కావచ్చు, ఇది ఎవరైతే చేసిరో మంచి పని చేసిరో వారి వారిని నిజంగా అభినందించాల్సిన అవసరం కూడా ఉంది.
ముందుకొచ్చి గ్రామాల్లో పనులు చేసే వాళ్ళే ఉండరు అసలు. అలాంటిది కొంచెం ముందుకొచ్చి ధైర్యం చేసి గ్రామానికి ఏదో సేవ చేద్దామనే ఉద్దేశం కొద్దీ ముందుకొచ్చి ఒక శ్మశాన వాటిక నాలుగు లక్షల రూపాయలతోటి శ్మశాన వాటిక ప్రహరీ గోడను నిర్మిస్తే వారికి అధికారులు సహకరి సహకరించాలి, ఒక రకంగా వారిని ప్రోత్సహించాలి. అట్లాంటిది వారి దగ్గరనే డిమాండ్ చేయడం, లంచాలు అడగడం ఎంతవరకు న్యాయం ఇది? ఎంతవరకు ధర్మం ఇది? నిజంగా ఆ యొక్క కాంట్రాక్టర్ కావచ్చు, ఆ యొక్క వ్యక్తి కావచ్చు, నిజంగా మనం అభినందించాల్సిందే. ఇది అంతటా ఉన్న దాదాపుగా అన్ని చోట్ల ఉన్నది. ఇది కూడా ఉన్నత అధికారులు కూడా దీనిపై కొంచెం దృష్టి సారించాలి. గ్రామాలలో కొంతమంది పనులు చేయడానికి ముందుకు రాకపోవడానికి కారణం కూడా ఇలాంటి అధికారుల వల్లనే. అంటే సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో వారు చేసినటువంటి కాంట్రాక్టర్ల నుంచి కూడా బిల్లుల రూపంలో వచ్చే సందర్భంలో వారిని బెదిరించడము, వారిని బ్లాక్మెయిల్ చేయడము, అదేవిధంగా వారికి లంచాలు ఇస్తేనే బిల్లు బిల్లు పాస్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు అట్లే జరుగుతూ ఉంది ఇప్పుడు క్షేత్రస్థాయిలో. వాస్తవంగా దీనిని జిల్లా ఉన్నత అధికారులు కావచ్చు, రాష్ట్ర స్థాయి ఉన్నత అధికారులు గమనించాలి. ఇది ఇది చాలా ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదం ఇది వాస్తవంగా. మరొక ప్రముఖమైన వార్త, సూర్య కథనానికి స్పందన. జగిత్యాల జిల్లా మల్యాల మండలం తక్కలపల్లి గ్రామంలో కబ్జా కోరల్లో తక్కలపల్లి లస్ముకుంట అనే సూర్య దినపత్రికలో ప్రచురించగా ఈ వార్తపై స్పందించిన ఇరిగేషన్ డిఈ తిరుపతి సోమవారం లస్ముకుంటను పరిశీలించారు. కుంటకు వెళ్లే నీటికి అడ్డుగా మట్టి రోడ్డు పోసిన రైతుతో మట్టిని తొలగించాలని తెలిపారు. ఇది నిన్నటి రోజున సూర్య పత్రికలో ఈ యొక్క వార్త రావడం జరిగింది. సూర్య కథనానికి స్పందించినటువంటి ఆ ఇరిగేషన్ డిఈ స్పందించడం జరిగింది. తిరుపతి వారు నిన్న క్షేత్రస్థాయిలో వెళ్ళి ఆ యొక్క చెరువు కుంటను ఆ పరిశీలించడం జరిగింది. పూర్తి స్థాయిలో ఆ చెరువు కుంటకు వెళ్ళే దారి ఏదైతే ఉందో, ఎవరైతే కబ్జా చేసుకోవడం జరిగిందో మట్టి పోసి దాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి ఆ యొక్క రైతులకు కూడా వారు తెలపడం జరిగింది. వెంటనే దీన్ని తొలగించాలని వారు సూచించడం జరిగింది. సంబంధిత అధికారులు కూడా వెంటనే స్పందించడం కూడా మంచి పరిణామం. ఒక వార్తా పత్రికకు పత్రికలో వచ్చినటువంటి వార్తను కూడా ఆ వెంటనే స్పందించడం అధికారుల పూర్తి బాధ్యత. ఇది వాస్తవంగా ఈ విధంగా చేయడం కూడా ఇరిగేషన్ డిఈ తిరుపతిని కూడా మనం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు కూడా ఆ తొందరలోనే ఆ సరైన సమయంలోనే స్పందించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మన సూర్యపత్రికను కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. మల్యాల మండల విలేకరి మహేష్ను కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. ఆ మల్యాల మండలంలో తక్కలపల్లి గ్రామ ప్రజలు కూడా, ఆ యొక్క మత్స్యకారులు కూడా, రైతులు కూడా, గ్రామంలోని తక్కలపల్లి గ్రామంలోని రైతులందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా స్థానిక సూర్యపత్రిక విలేకరి మహేష్ను, సూర్యపత్రిక యజమాన్యాన్ని కూడా వారు అభినందించడం జరుగుతూ ఉంది.
ఎందుకంటే వాస్తవంగా అధికారులు కూడా వార్తాపత్రికలు వచ్చినటువంటి వార్తలకు వెంటనే గ్రామ స్థాయి అధికారులు కానీ, మండల స్థాయి అధికారులు కానీ, జిల్లా స్థాయి అధికారులు కానీ, రాష్ట్ర స్థాయి అధికారులు కూడా కావచ్చు, వాళ్ళు వెంటనే స్పందించాల్సిన అవసరం, బాధ్యత కూడా ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి రవీందర్ రెడ్డి. కొడిమ్యాల మండల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కొడిమ్యాల తహసీల్దార్ కార్యాలయంలో అధికారులకు, సంబంధిత అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో అనేక హామీలు ఇవ్వడం జరిగింది రైతుల కోసము. ఏ ఒక్క హామీని కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఇప్పుడు రైతుల పరిస్థితి కొనుగోలు కేంద్రాలలో దయనీయమైన పరిస్థితి ఉంది. అక్కడ ఆ వర్షాలు పడడం వల్ల కూడా ఆ యొక్క ధాన్యం తడిసిపోవడం జరుగుతుంది. ఈ తడిసిపోవడం వల్ల సంబంధిత అధికారులు ఆ క్షేత్రస్థాయిలో కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. తడిసిన ధాన్యాన్ని తీసుకోవడం లేదు. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో రైతులకు చాలా నష్టం జరుగుతూ ఉంది. దీనిపై అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తడిసిన ధాన్యాన్ని కూడా వెంటనే కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో రైతుల కోసం అవి తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి ఆ నెరవేర్చాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. లేని పక్షంలో భవిష్యత్తులో కూడా ఆ పూర్తి స్థాయిలో.